అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మత్తైసు వార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తీష్మీ యోహాను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువల్లనే అద్భుతంలో అతని ఎందుకు క్రియారూపకమగుచునవని తన సేవకులతో చెప్పాను ఏలనగా నీవు నీ సహోదరుడైన ఫిలుపు భార్యగు హేరోదియాను ఉంచుకొనుట న్యాయం కాదని యోహాన్ చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహాలను పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతని చంపగోరను కానీ జన సమూహము ఇతని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేశను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినదై బాప్తిచ్చే యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకు అప్పగించమని అడిగాను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనములకు కూర్చున్న వారి నిమిత్తమును ఇయ ఆజ్ఞాపించి బండ్రోతును పంపి చెరసాలలో యోహాను తలగొట్టించెను వాడతని తల పళ్ళంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకొని వచ్చెను అంతటి యోహాను శిష్యులు వచ్చి సౌముని ఎత్తుకొని పోయి పాతి పెట్టి వద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని దోన ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశం ఏకాంతముగా వెళ్ళను జనసమూహముల ఆ సంగతి విని పట్టణంలో నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిదిరి ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచను సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనను గ్రామములలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయడమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ధ ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకైనా వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చారు శిష్యులు జనులకు వడ్డించరు వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినినవారు వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయినంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేశాను ఆయన ఆ జన పంపివేసి ప్రార్థన చేయటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను దరికి దూరముగా ఉండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచూ వారి అద్దుకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే ఏసు ధైర్యము తెచ్చుకునుడి నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు వచ్చటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనిను ఆయన రమ్మనగానే పేతురు దోను దిగి నొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువ నన్ను రక్షించుమని కేకలు వేసను వెంటనే ఏసు చేయి చాపి అతని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనిత్తు చెప్పాను వారు దోన ఎక్కినప్పుడు గాలి అనిగాను అంతటా దోనలో నున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృగ్గిరి వారద్దరికి వెళ్ళి గన్నేశ్వరైత దేశంలోకి వచ్చిరి అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం అంతటి వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన వద్దకు తెప్పించిరి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన స్వస్థత స్వస్థతనుందిరి ఇంతటితో ఈ దిన పాఠ్యభాగము సమాప్తము